ఇక్కడ స్టెప్స్ చూడండి, బాగున్నాయి కదా, చూడక బాగున్నాయి. కానీ హైట్ చూస్తే చూడండి 9 ఇంచెస్ పైన ఉంటుంది. అర్థమైందా? ఇలా ఎక్కితే చూడండి ఎలా ఉంటుంది అన్నట్టు. అర్థమైందా? కింది నుంచి చూస్తే ఇలాంటి మెట్లు ఎక్కితే మోకాళ్ళు ఎగిరిపోతాయి. అర్థమైందా? బొమ్మ ఎక్కమంటే ఎట్లానే ఎక్కుతారు కదా, అట్లా బొమ్మ ఎక్కారు అన్నట్టు దీన్ని. సో ఉన్నది కదా జాగా, స్థలం ఉన్న దాంట్లోనే కట్టుకుంటా అంటే కట్టుకోవచ్చు. కానీ మెట్లు రావాల్సిన ప్లేస్లో మెట్లు వచ్చినాయి, వాస్తు ప్రకారమే కట్టిరు. కానీ ఏమవుతుంది, వాస్తు ప్రకారం కట్టినా ఓ పద్ధతి కట్టకపోతే మోకాళ్ళు ఎగిరిపోతాయి. జీవితంలో ఏమవుతాం, వీల్ చైర్కి అంకితం కావాలి, ఎవరన్నా తీసుకొస్తేనే తినాలి. మళ్ళీ హైట్ కూడా చూడండి, 11 ఫీట్ హైట్ అన్నట్టు. ఈ 16 ఫీట్లు 20 ఫీట్ల స్థలాలకు 11 ఫీట్ పెట్టకండి. ఆ 11 ఫీట్ హైట్ పెడితే ఏమవుతుందంటే, ఇప్పుడు మెట్లు చూస్తారు కదా, మెట్లు అట్లా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు మీరు 11 ఫీట్ల హైట్ పెట్టడం వల్ల ఏమైంది, మెట్లు పెద్దగా వచ్చినాయి. సో కాబట్టి ఈ చిన్న చిన్న స్థలాలకు హైట్ అనేది 10 ఫీట్లే పెట్టండి. మీకు ఎప్పుడైతే విడుతు 20 ఫీటు లోపట వచ్చినాయి రూమ్స్ అంటే ఖచ్చితంగా 10 ఫీట్ల లోపటే పెట్టండి, అది కరెక్ట్ సైజ్ అన్నట్టు. ఎందుకంటే మెట్లు వస్తాయి, రూమ్లలో కూడా పైన కింద ఒక జామెట్రీ అనేది సెట్ అవుతుంది. సో కొంచెం అడిగి చేయండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు టెక్నికల్గా. వాస్తు అంటే డోర్లు కిటికీలే కాదు, సైజెస్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఆ ఇంట్లో జీవితం బాగుంటుంది. Thank you.